ఎల్లప్పుడూ కూడా భక్తి మార్గం నడుస్తున్న నా దైవదీవెన శ్రోతలందరికీ కూడా పేరు పేరున ప్రైజ్ లార్డ్, షాలోమ్, మరణాత. బాగున్నారు కదా అందరు కూడా? చక్కగా రాత్రి కలిసి నిద్ర పట్టిందని చెప్పి నమ్ముచు ఉన్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని చదివారా? ప్రార్థన చేసుకున్నారా? ఈ రెండు ఆధ్యాత్మిక ఎవరు కూడా మర్చిపోవద్దు. అంచె దినముల్లో ఉన్నాం. దేవుని యొక్క కార్యము, దేవుని యొక్క రాకడ వచ్చే సమీపంలో ఉన్నాం. అందరూ కూడా సిద్ధముతో మీ యొక్క ఆత్మలను సిద్ధపరచవలసిందిగా కోరుచున్నాను. వాక్యాలు కొదువైన దినాల్లో కూడా అడుగు పెట్టాం. దయచేసి అందరూ కూడా సరిచేసుకోండి. వాక్యం పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టవలసిందిగా మనవి చేస్తున్నాను. దయచేసి గమనించండి ప్రియులారా, మీ అందరూ కూడా ఈ వాక్యం ద్వారా బలపడుతున్నారు. దాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ఈ వాక్యములు మీ యొక్క జీవితంలో ఎంతో బలపడుతున్నట్లయితే దయచేసి మీరు కృతజ్ఞత కానుకల పండుగల్లో పాలిభాగస్తులు అవ్వండి. మా అకౌంట్ డీటెయిల్స్ కావాలనుకుంటే మా నెంబర్స్ చెప్తాను, రాసుకోండి. 8121333222 అనే నెంబర్కి దయచేసి మీరు ఫోన్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మీకు అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతాయి. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, పరిశుద్ధాత్ముడికి ఉన్న ఒకానొక లక్షణం ఏంటంటే కృతజ్ఞత తెలపడం. మనం అందరము కూడా దేవునికి కృతజ్ఞత తెలపాలి. ప్రతి దినము కూడా వాక్యం ద్వారా దేవుని మేము అందరూ కూడా బలపరుస్తున్నారు కనుక దేవునికి కృతజ్ఞత తెలిపి దేవుని యొక్క పరిచర్యలో మీరు అందరూ కూడా పాలిభాగస్తులు అవ్వాల్సిందిగా కోరుచున్నాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క కానుక, ప్రతి ఒక్క రూపాయి కూడా మరి క్రిస్మస్ సమయంలో అనేకమైన విధవరాండ్రులకు ఆ యొక్క బట్టల పంపిణీ కావచ్చు, సువార్త కూడికలు కావచ్చు, మరి జరిగే గొప్ప కార్యము కనుక దయచేసి ఎవరు కూడా మిస్ కావద్దు. మీ అమూల్యమైన కానుకలు ఇచ్చి మీరు అందరూ కూడా ప్రభుని ఘనపరచవలసిందిగా కోరుచు ఉన్నారు. మరి సమయంలో వాక్యంలోకి వెళ్ళిపోదాం. దయచేసి అందరూ కూడా కండ్లు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధులైన మా తండ్రి, మా రాజా ప్రభా, ఇప్పుడు ఏదైతే నీ మాటలు మేము అందరం కూడా ఆలకించబోతున్నామో యేసయ్య, దయచేసి మీరు మాతో మాట్లాడండి ప్రభా. చివరి దినములు అడుగు పెట్టాం. ఈ చివరి దినముల్లో ప్రభా, మరి ఏదైతే వాక్యము కొదువైన దినాలు ప్రభా, ప్రతి దినము కూడా వాక్యముతో మా అందరినీ కూడా నడిపిస్తున్నాం. ప్రతి దినము కూడా వాక్యముతో మా అందరినీ కూడా తోడుకుని వెళ్తున్నాం. దాన్ని బట్టి నీకు వేలాది వందనాలు, స్తుతులు ప్రభా. తండ్రి నైనా శ్రోతలందరినీ చేతికి అప్పగిస్తున్నాం. ఆత్మతో అభిషేకింప చేయండి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా నీ వాక్యం పైన శ్రద్ధాశక్తులతో వాక్యం వినే కృపను, ధన్యతనివ్వండి ప్రభా. చక్కగా నాపై కొన్ని ఆత్మ సహాయం కలుగు చేయమని యేసయ్య వారి నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యము చూసుకుందామా? దయచేసి బైబిల్స్ అందరూ కూడా తెరవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వాక్యము చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వాక్యం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తేసునందు మహిమలో ప్రతి అవసరము తీర్చును.
దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తులో ఉన్న వారు ప్రతి ఒక్కరికి కూడా తన మహిమ ద్వారా వాళ్ళ యొక్క అవసరమును తీర్చును. ప్రియులారా, ఈ యొక్క అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి ఎన్ని పత్రికలు రాశారండి అపోస్తలుడైన పౌలు గారు? బైబిల్లో దాదాపు 14 పత్రికలు రాశాడు. అందులో కొన్ని సేవకులకి పాస్టోరియల్ లెటర్స్ అంటారు, అనగా సేవకులకు ఉపయోగపడే పత్రికలు, అనగా తిమోతి పత్రిక ఏవైతే కనబడుతున్నాయో అవి సేవకులకు ఉపయోగపడేవి. సంఘానికి ప్రాముఖ్యంగా ఉపయోగపడే పత్రికల్లో ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 19వ వాక్యములో క్రీస్తేసునందు మహిమలో మీరు మీ ప్రతి అవసరము తీర్చబడుతుంది. ప్రియులారా, ఈరోజు మీకు ఏ అవసరం ఉంది, ఎలాంటి అవసరం ఉన్నాయి? ఈరోజు వాక్యం విన్న వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని అడిగినట్లయితే, నాకు ఈ అవసరం ఉంది పాస్టర్ గారు, నాకు ఈ కార్యము జరగాలండి, ఇల్లు మధ్యలో ఆగిపోయిందండి, డబ్బు కావాలండి, అప్పులు ఇంకా తీర్చలేకపోతున్నానండి, డబ్బులు కావాలి, నాకు వాళ్ళకి కట్టాలి, వీళ్ళకి కట్టాలి, లోన్స్ కట్టాలి, లేకపోతే అనారోగ్యం నుంచి బయటికి రావాలి. ప్రతి ఒక్కరికి, నాతో సైతము మీతో సైతము అందరికీ విన్న వాళ్ళందరికీ కూడా అవసరతలు ఉన్నాయి. అయితే ప్రభు ఇక్కడ చెప్తున్న అద్భుతమైన మాట, పరిశుద్ధాత్మ ప్రేరేపణై పౌలు గారు ఫిలిప్పీ సంఘాన్ని చెప్తున్న మాట ఏంటంటే, మీ ప్రతి అవసరము కూడా ప్రభు తీరుస్తాడు. మీ ప్రతి ఒక్క వివరణ మీరు ఏదైతే దేవుడికి తెలియజేస్తున్నారో అన్ని కూడా తీరుస్తూ ఉంటాడు. అయితే ఆ అవసరము తీర్చబడాలి అంటే దేవుని మహిమలో మీరందరూ కూడా నివసించాలి. ఇక్కడ వాక్యము చెప్తుంది కదా, క్రీస్తేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. అవసరము తీర్చునన్న పదాన్ని మనం చక్కగా చదువుతాం, కానీ దాని ముందున్న మాటలు చాలా మంది కూడా చదవడు. గమనించండి, ఎవరైతే క్రీస్తులో ఉంటారో, క్రీస్తు పైన ఆధారపడతారో, క్రీస్తేసునందు జీవిస్తారో, క్రీస్తుతో అంటి పెట్టుకుని ఎవరైతే ఉంటారో వాళ్లకు ప్రతి అవసరము తీర్చబడుతుంది. ఎవరు పడితే వాళ్ళకి కాదు. పరిశుద్ధ గ్రంథాన్ని చదివేస్తే కాదు. చాలా మంది కూడా క్రైస్తవ్యము ఒక ఆచారంలోకి తీసుకుని వస్తారు, అంటే ఒక ట్రెడిషన్లోకి తీసుకొస్తూ ఉంటారు. క్రైస్తవ్యం అనేది ఆచారం కాదు, ఒక ట్రెడిషన్ కాదు. క్రైస్తవ్యము అనేది ఆచరణ, అది ప్రాక్టీస్. అది క్రైస్తవ్యం ఏదో మేము ఎలాగైతే హైందవులు మంగళవారం మేము ఈ పని చేయాలి, ఉల్లిపాయలు తినకూడదు, మేము ఆ శకునాలు చూసుకోవాలి, ఇంట్లో దిగాలంటే ముహూర్తాలు చూసుకోవాలని చెప్పి ఆచారాలు చూసుకుని పాటిస్తారు చాలా మంది కూడా. క్రైస్తవ్యము ఆచారాలతో నిబంధన కూడిన జీవితము కాదు. క్రైస్తవ్యము ఆచారములు ఏవైతున్నాయో వాటిని పక్కన పెట్టి మనం ఏదైతే ఆ ప్రాక్టీస్ ఉంటుందో, మనమందరము కూడా క్రైస్తవం అన్నింటిలో కూడా మనం అది ప్రతి ఒక్కటి కూడా చెయ్యాలి. మరి ఏదైతే మనం మంచి సమరయుడి కథ చదువుతాం, మంచి సమరయుడి కథలో ఐగుప్తి నుంచి యాజకులు వస్తున్నారు. యాజకులు ప్రతిరోజు కూడా దేవుని బోధనలు చెప్తున్నారు.
దేవుని బోధన చెప్తున్నారు, కానీ ఒక అవసరతలో ఉన్న వ్యక్తిని మట్టుకు వాళ్ళు చేయలేకపోయారు, ఆచారము చేయలేకపోయారు. అనగా అది ఆ కార్యము వాళ్ళు చేయలేకపోయారు. వాళ్ళు మట్టుకు బోధన చెప్పేసి ఏదో ఆచార ప్రకారంగా బోధన చెప్తున్నారు, కానీ దాన్ని ఆచరణలోకి తీసుకుని రాలేకపోయారు, ప్రాక్టీస్లోకి తీసుకుని రాలేకపోయారు. గమనించండి, క్రైస్తవ్యము అనేది ఆచరణ. మనం అందరము కూడా ఆచరించాలి. ఏదో మొక్కుబడిగా వెళ్ళిపోవడమో, ఏదో అలాగ జీవించేయడమో, మనం ఇది చెయ్యాలి కదా, అలాగ ఉండాలి కదా, ఎలాగనే ఉండాలి కదా అని చెప్పి కాకుండా ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవ్యాన్ని నేర్చుకోండి. క్రైస్తవ్యం నేర్పిస్తుంది. మనం అందరూ కూడా నేర్చుకున్నట్లయితే, దాన్ని మనం చెయ్యగలిగితే దానికి ప్రతిఫలం మనం అందరూ కూడా చూస్తూ ఉంటాం. ఈరోజు వాక్యము చెబుతున్న మాట ఏంటంటే, క్రీస్తేసునందు ఎవరైతే జీవిస్తారో వాళ్ళకి అవసరాలు తీర్చబడతాయి. అంటే ఇక్కడ డైరెక్ట్ గా చెప్తున్న మాట ఏంటంటే, పౌలు గారు భక్తి చెయ్యమంటున్నాడు. ఏంటి చేయమంటున్నాడు? భక్తి చెయ్యమంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా భక్తి చెయ్యాలి. మనకి భక్తులు ఎక్కువైపోతున్నారు, కానీ భక్తి చేసిన వారు తక్కువ అవుతున్నారు. నా మాట అర్థమవుతుందా? భక్తులు ఎక్కువైపోతున్నారు, భక్తి చేసిన వారు తక్కువ అవుతున్నారు. సంఘాలు నిండిపోతున్నాయి. సంఘాలలో కార్యములు ఏవైతున్నాయో ఆచరణలోకి చాలా మంది కూడా తీసుకురావట్లేదు. సేవకులు ఎక్కువైపోతున్నారు, కానీ భక్తి ఉండట్లేదు. పాటలు ఎక్కువైపోతున్నాయి, కానీ ఆత్మ ఉండట్లేదు. వాక్యాలు ఎక్కువైపోతున్నాయి, కానీ దాని ఆచరణలోకి రావట్లేదు. గమనించండి, అన్నీ ఎక్కువైపోతున్నాయి, కానీ ఒకటి మటు కొదువైపోతున్నది. ఏంటంటే దేవుని పైన భక్తి. మనం అందరం కూడా ప్రతిదినం కూడా భక్తి చేయాలి. భక్తి అంటే ఏంటండి? హృదయపూర్వకంగా దేవుని యందు సాగిల పడడమే భక్తి. దావీదు కావచ్చు, అబ్రహాము కావచ్చు, వాళ్ళకి భక్తి ఉంది కనుక దేవుని ముందు సాగిల పడిపోయేవారు. దేవుడి మాట వినిపిస్తే, దేవుడు కానీ ఏదన్నా వాళ్ళ కార్యములు చేపిస్తే వాళ్ళు అలా సాగిల పడిపోయి దేవునికి నమస్కరిస్తూ ఉండేవారు. అది భక్తి అంటే. మన పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఎవరైతే ప్రభువుని వెతుకుతారో, దేవుని వెతుకుతారో అది భక్తి కింద వస్తాయి. ఈరోజు మీ అందరికీ కూడా భక్తి మీ అవసరాలని తీరుస్తుందా? భక్తి మిమ్మల్ని ఏ రీతిగా మీ యొక్క జీవితాన్ని కాపాడుతుందో రెండు విషయాలు మీ అందరికీ చెప్తాను. ఉదాహరణగా తీసుకుని నా వాక్యాన్ని ముగిస్తాను. మొట్టమొదటిగా భక్తి చేయడం వల్ల, దేవునిపై పూర్తిగా ఆనుకోవడం వల్ల, ప్రభుపై పూర్తిగా జీవించడం వల్ల, దేవుడే నా జీవితము అని చెప్పి కలిగి ఉండడం వల్ల ఆ భక్తి మీ జీవితంలో ఏం చేస్తుంది తెలుసా? భక్తి మిమ్మల్ని కాపాడుతుంది. హల్లెలూయా. భక్తి ఏం చేస్తుందంటే మీ అందరినీ కూడా కాపాడుతూ వస్తుంది. అనారోగ్యం ఉందా? భక్తి చేయి పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నీకున్న అనారోగ్యం ప్రభు తొలగిస్తాడు. మా సంఘంలో తల్లిగారి పేరు కూడా చెప్తాను, సుజాత గారి యొక్క తల్లిగారు ఒక సజీవమైన సాక్ష్యం. 40 రోజులు మనకి ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. 40 రోజులు కూడా తల్లిగారు ఏకధాటిగా దేవుని మందిరానికి రావడం, ప్రార్థన చేయడం. ప్రార్థన అంటే మోకాళ్ళు ఉంటుంది, వాక్యం అంటే ఎంతో ఆసక్తిగా వింటారు. అయితే ఒక రోజు తల్లిగారి యొక్క కుమార్తె నా దగ్గరికి వచ్చి, తన తల్లికి తెలియదు ఈ విషయం, కుమార్తె నాకు చెప్పింది, అన్నయ్య మరి అమ్మకి బాగాలేదు, హాస్పిటల్ పట్టుకెళ్ళని స్కానింగ్లు అన్నీ తీపించుకుంటే ఒక భయంకర వార్త బయటకు వచ్చిందని అన్నారు. ఏంటమ్మా వార్త అంటే, అమ్మకి క్యాన్సర్ అన్నారు.
చాలా బాధపడాను. అయ్యో ప్రభా, ఆమె అంత భక్తి చేస్తుంది ప్రభా, ఆమె అంతగా నీపై ఆధారపడుతుంది, ఆమెకేంటి ప్రభా ఇంత పెద్ద సమస్య తీసుకొచ్చని చెప్పి నేను దేవునికి ప్రార్థన చేసినప్పుడు నేను ఒకటే, ప్రభు ఖచ్చితంగా నాకు విశ్వాసం ఏంటి, ఆమెను ప్రభు ఖచ్చితంగా కాపాడుతాడని చెప్పి ఒక నమ్మకంతో ఉన్నా. దేవుడు ఎంత గొప్పవాడు తెలుసా? ఈ రోజు ఏదైతే ఆ ఫిబ్రవరి నెలలో జరిగిన ఆ యొక్క ఆ క్యాన్సర్ ఏదైతే బయటికి పడిందో, దేవుడు ఇప్పుడు ఆమెను పూర్తిగా స్వస్థపరిచేశాడు. హల్లెలూయా. క్యాన్సర్ అనేది ఆమె జీవితంలో రాకుండా, క్యాన్సర్ అనేది ఉండకుండా దేవుడు ఆమెను పూర్తిగా స్వస్థపరిచాడు. నేను ఇక్కడ చెప్పదలుచుకుంది తెలుసా? ఆమె మోకాల ప్రార్థన, హృదయపూర్వకమైన ఆరాధన, వాక్యానుసారమైన జీవితము, ఆ భక్తి తను ఏం చేసిందండి? కాపాడుకుంటూ వచ్చింది. దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడు. రాజుకి యొక్క సంతకాలు పెట్టేశారు. ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో, రాజు విగ్రహానికి తప్ప దేవునికి ఎవరైతే ప్రార్థన చేస్తారో తీసుకెళ్లి సింహాల బోన్లో పడివేసండ్రు అన్నారు. ఈ విషయము తెలిసినప్పుడు కూడా దానియేలు ముమ్మారు దేవునికి ప్రార్థన చేశారు. వచ్చారు, హంతకులు వచ్చారు, దానియేలుపై కుట్ర పన్ని తీసుకెళ్లి సింహాల బోన్లో వేశారు. రాజుకి కంగారు, ఎందుకంటే దానియేలు అంటే రాజుకి చాలా ఇష్టం. తెల్లవారుజామున లెగిసిపోయాడు. లేచిన వెంటనే రాజు పరిగెత్తుకుని సింహాల గుహలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత జీవము గల దేవుణ్ణి ఆరాధిస్తున్న ఓ దానియేలు అంటే ఒక కింద నుంచి గుహలోంచి ఒక స్వరం వచ్చింది, చిత్తమయ్యా రాజు చిరంజీవి అవునుగాక. హల్లెలూయా. ఏంటి దానియేలు కాపాడడానికి పడ కారణం ఏంటండి? మీరు వీలైతే దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 23వ వాక్యము చదవండి. రాజు ఇందును గూర్చి సంతోషపడితే దానియేలు గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలు బయటికి తీసిరి. రాజు ఆనందపడిపోయాడు. అబ్బా దానియేలు ఏంటయ్యా ఈ మాట, ఏంటి అన్ని అని చెప్పుతూ రాజు అన్న మాట ఏంటి తెలుసా? 23వ వాక్యం, దానియేలు 6వ అధ్యాయం 23వ వాక్యం, అతడు తన దేవుని యందు భక్తి గలవాడై ఉన్నందున అతనికి ఏ హానియు కలగలేదు. ఒక అన్యుడన్న మాట అండి అది. ఒక అన్యరాజు, దేవుని ఎరగని వ్యక్తి అన్న మాట ఏంటంటే, దానియేలు నువ్వు దేవుని యందు ఎంత భక్తి కలిగున్నావు గనుక నీ దేవుడే నిన్ను కాపాడాడు, నిన్ను దేవుడే నిన్ను రక్షించడని చెప్పి ఆ దానియేలును దేవుడు అనగా రాజు, అన్యుడైన రాజు ఎంతగానో పొగిడాడు. ఈరోజు నీ భక్తిని కాపాడాలి, యాక్సిడెంట్స్ నుంచి కాపాడాలి, అనారోగ్యం నుంచి కాపాడాలి. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే భక్తి చేయాలి. ప్రభువుకి అన్ని విధాలు కూడా భక్తితో ఉన్నట్లయితే, దేవునికి అన్ని విధాలు కూడా ఒక హృదయపూర్వకమైన భక్తిని ప్రభు ముందు విలపించగలిగితే ఖచ్చితంగా దేవుడు అన్ని విధాలు కూడా మీ జీవితాన్ని కాపాడుతాడు. మొట్టమొదటిగా భక్తి మిమ్మల్ని ఏం చేస్తుందట? కాపాడుతూ వస్తుంది. రెండోదిగా భక్తి మిమ్మల్ని ఏం చేస్తుంది? తోడుగా ఉంటదట. తెరుద్దాం బైబిల్స్ అందరికి కూడా. కీర్తన గ్రంథము 37వ కీర్తన.
కీర్తన గ్రంథము 37వ కీర్తన 28వ వాక్యం, ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటన్నటికీ కాపాడబడదురు, గాని భక్తిహీనుల సంతానము నిర్మలమగును. ఎన్నటన్నటికి ఏమవుతారట? వాళ్ళందరూ కూడా, భక్తులందరూ కూడా కాపాడబడతారు, వాళ్ళందరూ కూడా దీవించబడతారు. దేవుని యొక్క తోడు ఎప్పుడు కూడా ఎవరికి ఉంటుందట? దేవుని యొక్క భక్తులకు ఉంటారు. గమనించండి, దావీదికి దేవుని తోడు ఉన్నది కనుక గొలియాతుని చంపగలిగాడు, అబ్షాలోముని చంపగలిగాడు, తక్కువ కుమారులు ఎవరైతే ఎదిరించే వాళ్ళందరినీ కూడా తీసివేయగలిగాడు. దానికి గల మూల కారణం ఏంటంటే దావీదికి తోడు ఎవరున్నారండి? ఆయన భక్తి జీవితంలో దేవుడు తోడు ఉన్నాడు. అబ్రహాముకి తోడు ఎవరున్నారంటే దేవుడు ఉన్నాడు. యోసేపు అనేవాడు గుహలో ఆ యొక్క ఊబిలో పడివేయబడిన తర్వాత 12 సంవత్సరములు ఆయన చెరసాల్లో ఉన్న తర్వాత దేవుడు ప్రతి నిర్గమకాండం యోసేపు కోసం చదవండి, దేవుడు యోసేపుకు తోడై ఉండెను, యోసేపుకు తోడై ఉండెను. యోసేపుకు దేవుడు ఎందుకు తోడై ఉన్నాడు? ఈ విషయాన్ని మనం గమనించాలి కదా. కేవలము దేవుడు యోసేపుకి ఎందుకు తోడై ఉన్నాడంటే యోసేపు దేవుని యందు భక్తి శ్రద్ధలతో ఉన్నాడు. దేవునికి చేయవలసినవన్నీ కూడా చేశాడు కనుక ఒక రాత్రికి రాత్రికి ఒకటి చెరసాల్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి గవర్నర్గా, ఒక ప్రధానమంత్రిగా దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఈరోజు దేవునిని కాపాడ్డా? ఆయన తోడుగా ఉంటే నువ్వు ఏది సాధించలేవా? ఈరోజు చాలా మంది నేను ఒంటరి వాడిని అయిపోయానండి, ఒంటరిదాన్ని అయిపోయానండి, పరిచర్య చేయడానికి కానీ, నేను సేవ చేయడానికి కానీ, నాకు తోడుగా ఉండటం కానీ, పని చేసుకోవడానికి కానీ నాకు ఎవరూ సహకారిగా లేరు పాస్టర్ గారు అని చెప్పి చాలా మంది కూడా బాధపడతారు. దేవుడు తోడు ఉంటే నీకు బలం ఎలాగుంటుందో తెలుసా? 10,000 మంది సైన్యం ఎలాగైతే బలం ఉంటుందో అంత బలం ఉంటుంది. 10,000 మంది నీ వెనక నుండి నీకు ఎంత బలం వస్తుంది? మామూలు రాదండి. ఏదైనా సాధించగలను నాకు ధైర్యం వచ్చేస్తా. దేవుడు ఉంటే అంత తోడు, దేవుడు ఉంటే అంత గొప్ప కార్యములు జరుగుతాయి. ఏంటి, మా నాన్నగారు బ్రతికి ఉన్నప్పుడు నేను చాలా ధైర్యంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం జరిగినా మా నాన్న నాకు తోడుగున్నాడు రా, మా అమ్మ ప్రార్థన నాకు ఉందిరా అనుకున్నాను. కానీ రెండూ పోయాయి. మా నాన్న తోడు పోయింది, మా అమ్మగారు ప్రార్థనలు పోయాయి. మా నాన్నగారు అమ్మగారు దేవుని నిద్రించిన తర్వాత చాలా బాధపడిన, అయ్యో నాకు ఇప్పుడు తోడు ఎవరు లేరే, నేను ఇప్పుడు ఎలా చేయగలను చెప్పి అనుకున్నాను. కానీ ప్రభువు పైన ఎప్పుడైతే ఆధారపడి వెళ్ళిపోయానో, నేను నా తమ్ముడు వయసులో చిన్నవారైనప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసంతో వెళ్ళినప్పుడు బాలుడైన సమూయేలుకు దేవుడు ఎలాగైతే తోడై నీడే ప్రభు నడిపించాడో, దేవుడు మాకు తోడైండి అనేకమైన కార్యములు చేపిస్తున్నాడు. హల్లెలూయా. పెద్ద పెద్ద వాళ్ళ ముందు మమ్మల్ని నించబెడుతున్నాడండి. ఒక మినిస్టర్స్ ముందు, ఎమ్మెల్యేల ముందు, అధికారుల ముందు, నాయకుల ముందు ప్రభు మమ్మల్ని నించబెడుతుంటే, ప్రభా నా వల్ల అయితే ఇవన్నీ కాదు ప్రభా, నేను ఒంటరిగా చేసుకున్న నా వల్ల ఇది అసాధ్యమైన పని ప్రభా, నీ తోడు వల్లే నాకు ఇవన్నీ జరుగుతున్నాయి, నీ తోడు ఉండబట్టి నా జీవితం ఆశీర్వదింపబడుతుందని చెప్పి దేవుని ఎప్పుడు కూడా ఘనపరుస్తూ ఉంటాను. గమనించండి నా ప్రియ సహోదరి సహోదరులారా, నా ప్రియ అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, ఎవరెవరో తోడు కోరుకుంటున్నాం. నాకు ఆ మనిషి నాకుంటే నాకు ధైర్యం అని, ఆ అమ్మాయి నాకుంటే ధైర్యం అని, ఈ అబ్బాయో, ఆ పురుషుడో, ఆ స్త్రీయో, అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు నాకుంటే ధైర్యం అని చెప్పి కోరుతున్నావు. కానీ ఒక్కసారి నీ భక్తి జీవితంలో దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఆత్మానుసారంగా ప్రభువుని అందు ప్రార్థన చేసినట్లయితే ఆయన తోడు చాలు. మనుషులు తోడు నీకు అవసరం లేదు, కానీ దేవుని తోడు ఉంటే మనుషుల వల్ల నువ్వు ఏదైతే సాధించలేకపోయావో నా దేవుని వల్ల నువ్వు అన్ని కూడా సాధించగలవు. హల్లెలూయా. దేవుని తోడు మనందరికి కూడా ఉంటాది. మన భక్తి ఏం చేస్తుందంటే దేవునితో జత కలుపుతాది. మొట్టమొదటిగా మన భక్తి ఏం చేస్తుందట? కాపాడుతుంది. రెండోదిగా మన భక్తి దేవునితో ఎప్పుడు కూడా ఉంటుంది. అనగా దేవుడు మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఈ రెండు విషయాలు మీరు అందరూ కూడా మదిలో పెట్టుకొని భక్తి జీవితము కలిగి ఉండండి. ఆచరణలోకి వెళ్ళిపోవడం కాకుండా, అనగా ఆచారాలు చేయడం కాకుండా ఆచరణలోకి రావాలి, అనగా ప్రాక్టీస్లోకి రావాలి. ఆచారంగా చేయొద్దు. భక్తి ఎప్పుడు కూడా చెయ్యాలి కదా, హైందువులు అలా చేయాలి ఎలా చేయాలని కాకుండా, ఆచారాలు కాకుండా ఆచరణ మీరు చెయ్యాలి, మీరు ప్రాక్టీస్ చేయాలి. దాని అందు దీవెన మీరు అందరూ కూడా ఖచ్చితంగా పొందుతారు. కళ్ళు మూసుకుంటారా? మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తున్న దినమున నిమిత్తము. పరిశుద్ధులైన మా గొప్ప ప్రభా యేసయ్య తండ్రినైనా, చెప్పబడిన వాక్యముకై నీకు వేలాది వందనాలు స్తుతులు ప్రభా. తండ్రినైనా భక్తులకు కలిగే మేలు మాకు బోధించావు. ముందు భక్తి కాపాడుతుందన్నావు ప్రభా, భక్తి ద్వారా నీ తోడు మేము పొందుకుంటానన్నావు ప్రభా. తండ్రి, ఈ రెండు కూడా ప్రతి ఒక్కరు కూడా పొందుకునే కృపా ధన్యత భాగ్యమును ప్రతి ఒక్కరు కూడా కలుగు చేయండి ప్రభా. నీ నామ ఘనత కొరకు ప్రతి ఒక్కరు కూడా దీవించబడలాగిన సహాయం దయచేయండి. దూర విదేశ ప్రాంతాల ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుని నీ చేతికి అప్పగిస్తున్నాం, దీవించండి. ఆరోగ్యపరంగా, ఆత్మపరంగా, ఆర్థిక పరంగా వాళ్ళందరినీ కూడా బలపరచండి ప్రభా. నీ మెండైన కాపుదలు ప్రతి ఒక్కరి పెంచండి. వాక్యమైన ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. కానుకలు సమర్పిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవించండి ప్రభా. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అందరి కుటుంబాలను కూడా దీవించండి ప్రభా. ఈ రోజు ఎవరైతే పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్నారో వాళ్ళ దినములు అధికమవులాగిన కృప దయచేయండి. వాళ్ళు దీవించండి, ఆశీర్వదింపచేయండి. ప్రతి ఒక్కరు కూడా దీవించమని, ఎవరైతే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో ఉద్యోగాలు కలుగు చేయండి. వ్యాపారాల్లో లాభములతో నింపండి ప్రభా. ప్రతి ఒక్కరిపై నీ అనుదిన కాపుదల ఉంచమని, ఈ రోజంతా కూడా ప్రతి ఒక్కరికి తోడు నడిపించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you అండి. ప్రభు మీ అందరు కూడా దీవించును గాక. ఈ వాక్యాన్ని దయచేసి అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి ప్రభు యొక్క సువార్తను ప్రకటించవలసిందిగా కోరుచున్నాను. God bless you. దేవుని యొక్క వాక్య పరిచర్యలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. Thank you.